వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కాచి చల్లార్చిన నీటిని తాగడంతో పాటు వేడి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలని వైద్యాధికారులు విద్యార్థులకు సూచించారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తినా తల్లిదండ్రుల ద్వారా వెంటనే ఆరోగ్య కార్యకర్తలను సంప్రదించాలని తెలిపారు.
స్థానిక మారిస్పేటలోని నల్లమోతు చెంచురామానాయుడు మున్సిపల్ హైస్కూల్లో శనివారం డయేరియా, డెంగ్యూ వ్యాధులపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ ప్రధానోపాధ్యాయులు పివి సుధారాణి అధ్యక్షతన నిర్వహించిన ఈ అవగాహన కార్యక్రమంలో మారిస్పేటలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ వాడక దేవికా వాణి పాల్గొని విద్యార్థులకు పలు ఆరోగ్య జాగ్రత్తలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ దేవికా వాణి మాట్లాడుతూ విద్యార్థులు రెండు లేక మూడు పర్యాయాలు విరోచనాలు అయిన వెంటనే తల్లిదండ్రుల ద్వారా సంబంధిత ఆరోగ్య కార్యకర్తలను సంప్రదించాలని తెలిపారు. కాచి చల్లార్చిన నీటిని తాగాలని, వేడివేడి ఆహార పదార్థాలను మాత్రమే భుజించాలని విద్యార్థులకు తెలియజేశారు. డయేరియా గురించి, చేతులు పరిశుభ్రత విధానం గురించి విద్యార్థులకు ప్రయోగాత్మకంగా ఇన్ఛార్జ్ హెల్త్ విజిటర్ విజయ్ కుమారి తెలియజేశారు. డెంగ్యూ మాసోత్సవంలో భాగంగా కీటక జనిత డెంగ్యూ వ్యాధి వ్యాప్తి నివారణ చర్యల గురించి ఆరోగ్య విస్తరణాధికారి అందే బాలచంద్రమౌళి వివరించారు. నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని, వారానికి ఒక్కసారి నిల్వ ఉన్న నీటిని పారబోయాలని, నిల్వ ఉన్న నీటిలో ఆయిల్ కానీ వాడిన వంట నూనెని కానీ వేసినట్లయితే దోమలు లార్వా వ్యాప్తి చెందకుండా నిర్వీర్యమైపోతాయని తెలిపారు. దోమలు చిన్నవి, రోగాలు పెద్దవి అని చెబుతూ అవి ఒక్కొక్కసారి ప్రాణాంతకరం కావచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి సత్యనారాయణ, అప్పారావు, సచివాలయ హెల్త్ సెక్రటరీ మోతుకూరి వాణి, ఆశా కార్యకర్త కె కల్పన తదితరులు పాల్గొన్నారు.
డయేరియా అంటే అతిసార వ్యాధి. రోజుకి మూడు అంతకన్నా ఎక్కువ సార్లు ఎప్పుడైనా డయేరియా అంటే మూత్ర విరోచనాలు అయితే కనుక అది డయేరియాగా కన్ఫర్మ్ చేస్తాం. డయేరియా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. విరోచనాలతో పాటు కడుపులో నొప్పి, ఎక్కువగా దాహం వేయడము, స్కిన్ టర్గర్ తగ్గిపోవడం అంటారు. అంటే స్కిన్ లాగినప్పుడు మళ్ళీ స్లోగా వెనక్కి వెళ్తుంది. కొన్నిసార్లు డయేరియా సివియర్గా అయినప్పుడు వాటర్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, ఆహారం తీసుకోవడం చాలా కష్టంగా, అంటే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి కదా, డిహైడ్రేట్ అయిపోయి. అలాంటి సమయాల్లో మీకు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి వెళ్ళి దానికి సంబంధించి ఎందుకు డయేరియా వచ్చింది అనేది నిర్ధారించుకొని నిర్ధారణ పరీక్షలు చేయించుకొని దానికి తగిన యాంటీబయాటిక్స్ కానీ సింటమాటిక్ ట్రీట్మెంట్, సెలైన్లు ఎక్కించుకోవడం కానీ అలాంటివి చేయించుకోవాలి. రాకుండా ముందు జాగ్రత్తగా ఏం చేయాలి అంటే ముందు మనం వండుకున్న ఆహారం వండక వండే కన్నా ముందు మనం కూరగాయలు కొని తెచ్చుకుంటాం కదా, వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటర్లో వేసి దానిలో కొంచెం ఉప్పు వేసి కూరగాయలు నీట్గా వాష్ చేసుకోవాలి, కూరగాయలు కానీ పండ్లు కానీ. తర్వాత నీట్గా వండుకుంటాం కదా, ఉడకబెట్టాలి కదా, వేడి నీళ్ళలో ఉడకబెట్టాక ఓకే. ఆ తర్వాత మనం తినే ముందు వండిన తర్వాత వాటి మీద శుభ్రంగా మూతలు ఉంచుకోవాలి. మూతలు లేకుండా ఉంటే దాని మీద ఈగలు వాళ్తాయి, దోమలు వాళ్తాయి. అవి మీరు తినేటప్పుడు ఈగలు లేకపోయినా కానీ ఈగలు వాలినప్పుడు అవి తీసుకొచ్చిన క్రిములు ఉంటాయి కదా, అవి మన ఆహారం మీద వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈగలు వాలకుండా చూసుకోవాలి.
ఈరోజు మన స్కూల్లో డాక్టర్ గారు దేవితావాణి గారు మన స్కూల్కి వచ్చారు. మరి ఇప్పుడు అనేక విషయాలు మీకు వివరించారు, డెంగ్యూ గురించి, అలానే హ్యాండ్ వాష్ గురించి, హ్యాండ్ వాష్ చేసుకోవాలని చాలా చక్కగా మరి డాక్టర్ గారు వివరించారు. మరి ఇప్పుడు దాకా డాక్టర్ గారు చెప్పిన మాటలు మనం విన్నాం కదా, మరి వాటిని మనం ఏం చేయాలి? పాటించాలి, ఆచరించాలి. ఇంకా ఏం చేయాలి? అనేకులకి చెప్పాలి. మీ చుట్టుపక్కల ఉన్న మీ మీ ఇంట్లో పేరెంట్స్కే కాదు, చుట్టుపక్కల ఉన్న మీ ఆంటీకి, అంకుల్కి, పక్కనున్న అమ్మమ్మలకి అందరికీ అవేర్నెస్ కలిగించాలి, అందరికీ చెప్పాలి. విన్న విషయాలు మనం ఏం చెప్పాలి, ఏం చేయాలి, అనేక మందికి చెప్పాలి. ఏదన్నా వాళ్ళు బాధపడుతుంటే, డెంగ్యూతో బాధపడుతుంటే ఇలాంటి లక్షణాలు ఉన్నాయి మీరు అని హాస్పిటల్కి వెళ్ళాలని వాళ్ళకి మీరు ఏం చేయాలి, సలహా ఇవ్వాలి.